దినవృత్తాంతములు రెండవ గ్రంథములోని పదిహేడవ అధ్యాయములో ఉన్న పంతొమ్మిది వచనములు. తరువాత అతనికి బదులుగా అతని కుమారుడైన యెహోషాపాతు రాజై ఇశ్రాయేలు తన మీదికి రాకుండా తన రాజ్యమును బలపరుచుకొనెను. అతడు యూదా దేశములోని ప్రాకారపురములన్నిటియందును సైన్యములను ఉంచి యూదా దేశమందును తన తండ్రి అయిన ఆసా పట్టుకొనిన ఎఫ్రాయిము పట్టణములయందును కావలి బలములను ఉంచెను. యెహోవా అతనికి సహాయుడై ఉండగా యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములలో నడిచిన మార్గమందు నడుచుచు బయలు దేవతను ఆశ్రయింపక తన తండ్రి దేవుని ఆశ్రయించుచు ఇశ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచెను. కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచెను. యూదా వారందరును యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగెను. యెహోవా మార్గములయందు నడుచుకొనుటకు అతడు తన మనస్సును దృఢపరుచుకొనినవాడై ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదాలో నుండి తీసివేసెను. దినవృత్తాంతములు రెండవ గ్రంథములోని పదిహేడవ అధ్యాయములో ఉన్న ఏడవ వచనము నుండి. తన ఏలుబడియందు మూడవ సంవత్సరమున యూదా పట్టణములలో జనులకు ధర్మశాస్త్రమును బోధించుటకై అతడు పెద్దలైన బెన్హయీలును, ఓబద్యాను, జెకర్యాను, నెతనేలును, మీకాయాను, షెమయా, నెతన్యా, జెబద్యా, ఆసాహేలు, షెమీరామోతు, యెహోనాతాను, అదోనీయా, టోబియా, టోబదోనియా అను లేవీయులను యాజకులైన ఎలీషామాను, యెహోరామును పంపెను. వారు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చేతపుచ్చుకుని యూదా వారి మధ్య ప్రకటన చేయుచు యూదా పట్టణములన్నిటినూ సంచరించుచు జనులకు బోధించిరి. యూదా దేశము చుట్టూ ఉండు దేశముల రాజ్యములన్నిటి మీదికి యెహోవా భయము వచ్చినందున వారు యెహోషాపాతుతో యుద్ధము చేయకుండిరి. ఫిలిష్తీయులలో కొందరు యెహోషాపాతునకు పన్నును కానుకలను ఇచ్చుచూ వచ్చిరి. అరబీయులను అతనికి ఏడు వేల ఏడు వందల గొర్రె పొట్టేళ్లను, ఏడు వేల ఏడు వందల మేకపోతులను తెచ్చుచూ వచ్చిరి. రెండవ దినవృత్తాంతములు పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి. యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడై యూదా దేశమునందు కోటలను, సామాగ్రిని నిలువచేయు పట్టణములను కట్టించెను. యూదా దేశపు పట్టణములలో అతనికి బహుధనము సమకూర్చబడెను. అతని క్రింది పరాక్రమశాలులు యెరూషలేములో కూడియుండిరి. వీరి పితరుల వంశముల చొప్పున వీరి సంఖ్య ఎంతనగా యూదాలో సహస్రాధిపతులైన వారికి ప్రధానుడగు అద్నా యొద్ద మూడు లక్షల మంది పరాక్రమశాలులుండిరి. రెండవ వాడగు యెహోహానాను అను అధిపతి యొద్ద రెండు లక్షల ఎనుబది వేల మంది ఉండిరి. మూడవ వాడగు జిక్రీ కుమారుడై యెహోవాకు తన్ను తాను మనఃపూర్వకముగా సమర్పించుకొనిన అమస్యా, అతని యొద్ద రెండు లక్షల మంది పరాక్రమశాలులుండిరి. బెన్యామీనీయులలో ఎల్యాదా అను పరాక్రమశాలి ఒకడుండెను. వీని యొద్ద వింటిని కేడెమును పట్టుకునివారు రెండు లక్షల మంది ఉండిరి. రెండవ వాడు యెహోజాబాదు, వీని యొద్ద లక్ష ఎనభై వేల మంది యుద్ధ సన్నద్ధులుండిరి. రాజు యూదా యందంతట నుండు ప్రాకారపురములలో ఉంచినవారుగాక వీరు రాజు యొక్క పరివారములో చేరిన వారై ఉండిరి. ఇంతటితో దినవృత్తాంతములు రెండవ గ్రంథములోని పదిహేడవ అధ్యాయములో ఉన్న పంతొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి.